ఒక్కసారిగా మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగుల సమస్యలకు సంబంధించి కీలక భారీ బహిరంగ సభ అయితే పెట్టడం జరిగిందనమాట. ఉద్యోగుల సమస్యలన్నీ కూడా ఇందులో మిళితమై ఉండడం అయితే జరిగింది. యూటీఎఫ్ కీలక కృషి చేస్తామని చెప్పేసి సో ప్రభుత్వంకి తెలిసే విధంగా ఈ మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. వైకాపా చేసిన అనాలోచిత నిర్ణయంతో మొత్తం విద్యా వ్యవస్థ అయితే ఎందుకు పనికి రాకుండా పోయిందని చెప్పేసి చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర పదిహేడవ విద్యా వైజ్ఞానిక స్వర్ణోత్సవ మహాసభలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇందులో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం నూట పదిహేడు జీవో తెచ్చిందని, దాన్ని రద్దు చేయమంటే ఈ ప్రభుత్వం ఇప్పటికీ ఇరవై ఎనిమిది సమావేశాలు పెట్టిందని, ఆర్టీసీ, అంగన్వాడీ, ఎల్ఐసీలను ఆయా ఉద్యోగులను ఎలా కాపాడుకున్నారో ప్రభుత్వ విద్యను కూడా ఉపాధ్యాయులే కాపాడుకోవాలన్నారు. ఎమ్మెల్సీ కేఎల్ లక్ష్మణరావు ప్రసంగిస్తూ వైకాపా ప్రభుత్వం అనాలోచిత నిర్ణయంతో అనేక పొరపాట్లు అయితే జరిగినాయని, రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే విద్యా వ్యవస్థ ఎందుకు పనికి రాకుండా పోయిందన్నారు. ఒక పక్కన ఉద్యోగులకు సంబంధించి రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఉద్యోగులకు అయితే రావట్లేదని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా ప్రభుత్వానికి తెలిసే విధంగా సో ఈ మహాసభలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఉద్యోగుల అన్ని సమస్యలు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ప్రస్తావన అయితే చేయబోతూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.